ఒక గురువుగారి దగ్గరికి శిష్యుడు వచ్చి, గురుదేవా మీరు భాగవత భగవద్గీత పారాయణ కొంచెం భక్తి భజన చేయమని చెప్పారు, ఇవి ఏమి కూడా మనసుకు అసలు ఎక్కటం లేదు, లోపలికి వెళ్ళటం లేదు అని అడిగారనమాట. ఇది విని గురువుగారు చెప్పారు, నాయన నువ్వు ఒక వడగిన్నె తీసుకురా అన్నారు. ఆ వడగిన్నె తీసుకొచ్చారు. ఆ వడగిన్నెలో నీళ్లు పోయి అన్నారు. వడగిన్నెలో నీళ్ళు ఎలా ఉంటాయి స్వామి అంటే, నాయన నువ్వు చెప్పింది నేను వడగిన్నెలో నీళ్లు పోయి అన్నారు. అలా పోస్తూ ఉంటే నీళ్ళన్నీ పోతూ ఉండే, అలా పోస్తూనే ఉన్నాడు. ఒక గంట రెండు గంటలైంది. అప్పుడు చెప్పారు గురువుగారు, నాయన ఆ గిన్నెని ఇటు తీసుకురమ్మన్నారు. ఆ గిన్నెని తీసుకొచ్చారు. చూసి అన్నారు, ఈ గిన్నెలో నీకు మార్పు కనపడుతుందా అని. ఏం మార్పు? ఆ గిన్నె అంతకుముందు కొంచెం నల్లగా మురికిగా ఉంది కదా, ఈ రెండు గంటలు నీళ్లు పోసేటప్పటికి గిన్నె కొంచెం శుభ్రపడింది. అది చూపించి, నీ మనసు కూడా నువ్వు చేస్తా చేస్తా ఉంటే మనసుకు ఎక్కినా ఎక్కకపోయినా ఇష్టం లేకపోయినా కూడా లోపల అది కొంచెం కొంచెం శుభ్రం అవుతూ ఉంటుంది. ఆ తర్వాత దానంతట అదే లోపల నుంచి నీకు ప్రేరణ వచ్చిద్ది, మనసు అదే నిలబడిద్ది, కాబట్టి నువ్వు చేస్తూ ఉండు నాయన అని చెప్పి సమాధానం ఇస్తారు గురువుగారు.